మీరు నమ్మలేని నిజం ఒకటి తెలుసా? శనిదేవుడు శివుని శిష్యుడు. అవును, శివుని ఆశీస్సులతోనే శనిదేవుడు తన శక్తిని సంపాదించాడు. శని అంటే చాలామంది భయపడతారు. శనిదోషం వస్తుందా, శని సాడెసాతి, అష్టమశని అంటూ వణికిపోతారు. కాని ఓ సత్యం తెలుసుకోవాలి. శివుని సేవలో ఉన్నవారికి శనిదేవుడి దోషం అంటదు. ఎందుకంటే శివుడు కారుణ్యము, క్షమాస్వరూపుడు, భోళాశంకరుడు. ఆయన ఆశీస్సులతో శని కూడా మారిపోతాడు. ఒకసారి శివుడు శనిదేవునితో చెప్పిన మాటలు: నీవు న్యాయం చేస్తావు, కాని నా భక్తులపై నీ ప్రభావం ఉండకూడదు. అప్పట్నుంచి శని కూడా శివుని భక్తులను గౌరవించేవాడు. ఇప్పటికీ శనిదోషం తీవ్రంగా ఉన్నవారు శనివారానికి శివాలయంలో శివలింగాన్ని అభిషేకిస్తే, శివుని నామస్మరణ చేస్తే శనిదోషం తగ్గిపోతుంది. శని ఒక్క శిక్షకుడే కాదు, న్యాయాన్ని చెప్పే ఒక గురువు. మనం మంచి చేస్తే శని కూడా మన వెంటే నిలబడతాడు. శనిదోషంలో ఉన్నారా? జీవితంలో ఆటుపోట్లలో ఉన్నారా? సంక్షోభం నుంచి బయటపడాలనుకుంటున్నారా? అయితే ఒక పని చెయ్యండి. ప్రతి శనివారానికి Om Namah Shivaya అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. శివుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధించండి. ఆయన ఆశీస్సులతో శని మీకు శుభఫలితాలు ఇస్తాడు. శనిదేవునికి నమస్సులు. శంభో శంకర, Om Namah Shivaya.